2015లో తీసిన ఒక ఫోటో. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరూ లక్ష్మిలాగా కనిపిస్తున్నారు. లక్ష్మి మరియు అంజలి, 2015 అని రాసి ఉంది. రవికుమార్ మనసులో లోతుగా నాటుకుపోయింది. అతను మరియు లక్ష్మి సూర్య ఇంటిలో నిలబడి ఉన్నప్పుడు వేములపాడు ఎర్రమట్టి రహస్యాలతో కదిలినట్లు అనిపించింది. ప్రతి రహస్యం మరణకరంగా ఉంది. గోపాల్ రెడ్డిగారు, పద్మిని అమ్మ, సరస్వతి, ఇప్పటికే 4 హత్యలు గ్రామాన్ని మరకలు వేశాయి. ఇప్పుడు సూర్య కనిపించకుండా పోయాడు. అతని పేరు ఒక లాకెట్పై ఉంది. అతని ఇంటిలో ఒక భయంకరమైన గమనిక ఉంది. బావి ఎన్నో రహస్యాలను దాచిపెట్టింది. ఆపు, లేకపోతే లక్ష్మి మునిగిపోతుంది. లక్ష్మి చేతులు వణుకుతూ ఫోటోను పట్టుకుంది. రవి, ఇది నిజం కాదు. నేను అంజలితో నది దగ్గర ఎప్పుడూ లేను. 2015 నాటికి ఆమె అదృశ్యమైంది. ఎవరో మనతో ఆడుకుంటున్నారు. రవి దవడ బిగుసుకుంది. ఆమెపై అతని ప్రేమ అనుమానాలతో పోరాడుతోంది. మనకు సమాధానాలు కావాలి. అంజలి డైరీలో బావి గురించి ప్రస్తావించింది. అక్కడ ఇంకా ఏదో ఉంది. మనం తిరిగి వెళ్ళాలి. లక్ష్మి సంశయించింది. ఆమె కళ్లలో భయం కనిపించింది. మంత్రగత్తె లాంటి ఆకారం అక్కడ ఎదురుచూస్తే? అది ఒక ఉచ్చు అయితే? ఎప్పుడూ ఒక ఉచ్చే, రవి గట్టిగా చెప్పాడు. కాని మనం సత్యానికి దగ్గరగా ఉన్నాం. అంజలి కోసం, నా తల్లి కోసం, సూర్య కోసం మనం ఇప్పుడు ఆపలేం. తెల్లవారుజామున బూడిద కాంతిలో వారు గుడి దగ్గర ఉన్న పాత బావి వద్దకు తిరిగి వెళ్లారు. వేప చెట్లు పొడవైన నీడలను వేస్తున్నాయి. గ్రామం వింత నిశ్శబ్దంలో ఉంది, ఊపిరి బిగబట్టినట్లు. రవి గత సందర్శనలో వాడిన తాడును తనిఖీ చేసి అది గట్టిగా ఉందని నిర్ధారించుకుని మళ్లీ బావిలోకి దిగాడు. లక్ష్మిపైన కాపలాగా ఉంది. బావి తడి గోడలు అతన్ని దగ్గరకు లాగినట్లు అనిపించాయి. గాలిలో కుళ్ళిన వాసన గట్టిగా ఉంది. బావి దిగువన రవి బురదలో లోతుగా తవ్వాడు. అతని చేతులు జిడ్డు మట్టిని తడమసాగాయి. అతని వేళ్లు ఏదో చల్లని, నీటిలా ఉన్న వస్తువును తాకాయి. ఒక చిన్న లోహపు పెట్టె, దానిపై పాముకత్తి చిహ్నం చెక్కబడి ఉంది. అతను గుండె దడతో పైకి ఎక్కి వారు కలిసి దాన్ని తెరిచారు. లోపల అంజలి అదృశ్యమైన రోజు రాసిన ఒకే ఒక లేఖ ఉంది. ఈ లేఖ నీవు కనుగొంటే నేను ఇప్పటికే పోయి ఉంటాను. ఒప్పందం అబద్ధం. కే మమ్మల్ని అందరినీ మోసం చేశాడు. నది సత్యాన్ని దాచిపెట్టింది, కాని అది రక్తంతో కాపలా కాయబడుతోంది.
నన్ను క్షమించు, లక్ష్మి. లక్ష్మి కళ్ళు కన్నీళ్లతో నిండాయి. కే. టిన్లోని లేఖలలో ఉన్న అదే కే. అతను ఎవరు? రవి మనసు వేగంగా పరుగెత్తింది. సూచనలను, భూమి ఒప్పందాలు, ఖనిజాలు, ద్రోహం అనుసంధానిస్తూ. ఒప్పందం గురించి తెలిసిన ఎవరో. ఇప్పటికీ బతికి ఉన్న, దాన్ని కాపాడుకోవడానికి హత్యలు చేస్తున్న ఎవరో. వారు అంజలి గదిని మళ్లీ శోధించడానికి పులివెందులకు తిరిగి వెళ్లాలని నిర్ణయించారు, మరిన్ని సూచనల కోసం ఆశతో. నడుస్తుండగా రవికి ఎవరో చూస్తున్నట్లు అనిపించింది. అతను వెనక్కి తిరిగి చూస్తే దూరంలో నల్లటి శాలువా ఒక క్షణం కనిపించింది. వారు ఇంకా చూస్తున్నారు, అతను గుసగుసలాడాడు, లక్ష్మిని దగ్గరకు లాగాడు. లక్ష్మి ఇంట్లో వారు రాధ అక్కడ లేనట్లు, ఆమె సామాను సర్దుకుని ఉన్నట్లు కనుగొన్నారు. టేబుల్పై ఒక గమనిక ఉంది: నేను ఇక్కడ ఉండలేను. ఇది చాలా ప్రమాదకరం. లక్ష్మి, రవితో వెళ్ళిపో. ఆ మాటలు ఒక వేడుకోలలా అనిపించాయి, కాని ఒక హెచ్చరికలా కూడా. అంజలి గదిలో వారు ఆత్రంగా శోధించారు. ఆమె పాత ఆభరణాల పెట్టెలో ఒక దాచిన కంపార్ట్మెంట్ కనుగొన్నారు. లోపల మూడు మంది వ్యక్తులు నది ఒడ్డున నిలబడి ఉన్న ఒక వాడిపోయిన ఫోటో ఉంది. వారిలో ఒకరు లక్ష్మీ తాత. మరొకరు యవ్వనంగా ఉన్నవాడు, ఇన్స్పెక్టర్ రావుకు ఆశ్చర్యకరంగా సమానంగా ఉన్నాడు. మూడవ వ్యక్తి ఒక రహస్యం, అతని ముఖం కాలంతో మసకబారింది. వెనుకవైపు ఎర్ర సిరాతో వాల్ట్ కాపలాదారులు. కే చూస్తున్నాడు. రవి రక్తం గడ్డకట్టింది. రావు. అతను మొదటి నుండి ఇందులో ఉన్నాడు. అతనికి ఒప్పందాల గురించి, సొరంగం గురించి తెలుసు. లక్ష్మి గొంతు వణికింది. కాని నా మరియు అంజలి ఫోటో ఎందుకు? ఇది అర్థం కావడం లేదు. వారు లోతుగా తవ్వే ముందు ఇంటి ముందు నుండి ఒక భారీ శబ్దం వచ్చింది. రవి ఒక కర్ర పట్టుకుని లక్ష్మిని వెనక్కి ఉండమని సైగ చేశాడు. బయట రెడ్డిగారి మేనల్లుడు ప్రతాప్ కొంతమంది మనుషులతో నిలబడి ఉన్నాడు. వారి ముఖాలు కోపంతో వక్రీకరించబడ్డాయి. మీరు మాకు మరణం తెస్తున్నారు, ప్రతాప్ అరిచాడు. మీరు కనుగొన్నది ఇవ్వండి, లేకపోతే మిమ్మల్ని నదికి లాగి తీసుకెళ్తాం. రవి నిలబడి లక్ష్మిని కాపాడాడు. మేము మీ శత్రువులు కాదు, ప్రతాప్. ఎవరో గతాన్ని ఉపయోగించి హత్యలు చేస్తున్నారు. వారిని కనుగొనడానికి మాకు సహాయం చెయ్యి. ప్రతాప్ మచ్చ కదిలింది, కాని అతను వెనక్కి తగ్గాడు. మీరు గుర్తించబడ్డారు, రవి. మీరు మరియు ఆమె.
మనుషులు చెదిరిపోగా రవి మరియు లక్ష్మి అంజలి సూచనను అనుసరించడానికి నదికి వెళ్లారు. నీరు తక్కువగా ఉంది, జిగట రాళ్లు బయటపడ్డాయి. వారు ఫోటో నేపథ్యాన్ని గుర్తుంచుకుని ఒడ్డును శోధించారు. ఒక రాళ్ల సమూహం దగ్గర రవి ఒక చెక్కబడిన రాయిని కనుగొన్నాడు. అది సగం మట్టిలో కప్పబడి ఉంది. దానిపై పాముకత్తి చిహ్నం ఉంది. దాని కింద ఒక చిన్న గుంట ఉంది. అందులో రక్తం మరకలతో ఉన్న ఒక గుడ్డ మరియు లక్ష్మి ధరించే ఒకే ఒక చెవిపోగు ఉన్నాయి. లక్ష్మి ఆశ్చర్యపోయింది. ఇది నాది. కాని నేను దాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. రవి గుండె జారిపోయింది. హంతకుడు సాక్ష్యాలను అమర్చి వారి చుట్టూ ఉచ్చును బిగించాడు. వారు నిలబడి ఉండగా రాళ్లపై ఒక నీడ కదిలింది. మంత్రగత్తెల్లాంటి ఆకారం కనిపించింది. చేతిలో కత్తి, గొంతు తక్కువగా, భయంకరంగా ఉంది. నీవు నీ సమాధిని తవ్వుకుంటున్నావు, రవి. నది తన రహస్యాలను కాపాడుతుంది. రవి ఒక రాయిని విసిరాడు. ఆ ఆకారం వెనక్కి తప్పుకోవడానికి బలవంతం చేశాడు. కాని అది ఒక లాకెట్ను వదిలేసింది. ఈసారి రాధ అని చెక్కబడి ఉంది. వారు భయంతో వేములపాడుకు పరిగెత్తారు. గ్రామంలో వారు గందరగోళాన్ని కనుగొన్నారు. రాధా శవం గుడి దగ్గర కనిపించింది, పొడవబడింది. ఆమె ముఖం భయంతో గడ్డకట్టింది. గుండెలు పగిలేలా కేకలు వేస్తున్న జనం రవి మరియు లక్ష్మిని నిందించారు. ఇన్స్పెక్టర్ రావు అక్కడ ఉన్నాడు. అతని కళ్ళు చల్లగా ఉన్నాయి. మీరిద్దరూ నాతో రండి. ఇక పారిపోవడం లేదు. కాని నిజమైన మలుపు వారు తీసుకెళ్లబడుతున్నప్పుడు వచ్చింది. సూర్య రక్తం కారుతూ బలహీనంగా రవి పాదాల వద్ద కూలిపోయాడు. రవి. అతను గొణిగాడు. నేను ఆమెను చూశాను. అంజలి. ఆమె బతికే ఉంది.